అది వెళ్ళిపోతుంది. ఇదిరా ఇదిరా ఇదిరా. ఏం పాము ఎలా ఉన్నది? సంపకరా నువ్వు. ఇటు దూరం ఒక్కటే కాదు. ఒరే నాకు వచ్చేస్తుంది. ఈ త్రేనుడు దగ్గర మళ్ళీ నూరేళ్ళు ఆగి ఉంటుంది సంపద. కానీ ఇదేం పాము ఇది ఎలా ఉన్నది?
ఇది
మంటి బొకడం నీరు
అదే బొక్కం.
నీరు పాము. ఈ రోజు అయితే మా పొలం ఉడుపు అనమాట. సో నేనైతే ఇప్పుడు మా పొలంకి అయితే వెళ్ళబోతున్నాను. ఇక్కడ మీకు కనబడుతున్న పెద్ద సించెట్టు ఏదైతే ఉందో అది మా నాన్నలు పుట్టకుండా ముందు, అంటే మా నాన్న కాకుండా వాళ్ళ నాన్న పుట్టినప్పటి నుంచి ఉందన్నమాట ఈ చెట్టు. సో ఈ చెట్టుని చూడడానికి చాలా మంది విజిటింగ్ అయితే అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు. నాకు తెలిసి ఇది ఇంకా కొంతకాలమే ఉంటుంది అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే కాలక్రమేణా దీని కొమ్మలు మొత్తం అలా ఇరిగిపోతున్నాయి అనమాట. చూడండి, సెకండ్ సెకండ్ కొమ్మలు అయితే ఇరిగిపోయాయి. ఇంకా అది ఎంతవరకు ఉంటుందో నాకు తెలీదు. అందుకే వచ్చిన వీడియో రూపంలో దీనికైతే వీడియో తీస్తున్నాను అనమాట. ఒకవేళ ఈ చెట్లు అయినట్టయితే మా ఊరైతే బోడి కనబడుతుంది, అంటే రోడ్డు పైన చూసేటప్పుడు. ఇక్కడ వాటర్ పైప్ ఏదైతే ఉందో అదైతే చెరువు వరకు ఉంటుంది అనమాట. అంటే మనకి మీదకి అంటే పొలం కొంచెం ఎత్తు ఉండడం వల్ల వాటర్ అయితే అక్కడ ఉండవు అనమాట. సో మొత్తం నీరు మొత్తం చెరువు దగ్గరికి వెళ్ళిపోతుంటాయి. మనోడు ఏం చేశాడంటే ఇంజిన్ అయితే చెరువు దగ్గర పెట్టేశాడు, పైప్ అయితే మీద పొలాలకైతే తీసుకొచ్చాడు.
సాలి.
సో అక్కడ ఇంజిన్ ఆన్ చేస్తే ఇక్కడ మాత్రం వాటర్ నిండిపోతుంది. చూడండి, చెరువు ఉండడం వల్ల చాలా బెనిఫిట్లు అయితే ఉన్నాయి. పొలం దున్నుతున్నది మరి ఎవరో కాదు, అతను మా అన్నే అనమాట. సో మా అన్న అయితే అంటే అప్పుడప్పుడు దున్నుతుంటాడు అనమాట. అంటే దున్నడం మనకి వచ్చు, కానీ మరీ అంత ప్రో ప్లేయర్ అయితే కాదు. అప్పుడప్పుడు అలా దున్నుతుంటాడు అనమాట. చూడండి, డ్రైవర్ లేకపోతే మనమే సొంత బండి, ఆయన సొంత బండి మందే కాబట్టి నచ్చినట్లు దున్నిపోయచ్చు అనమాట. చూడండి, మొత్తం అయితే చాలా నీట్గా దున్నేశాడు కదా. కానీ కింద పొలంకి ఎప్పుడైతే వెళ్ళాడో మొత్తం అక్కడ కూరుకుపోయింది. అది సపరేట్గా ఒక short వీడియోలో చూపిస్తాను మీకు. ప్రస్తుతానికైతే ఇక్కడ వరకు అయితే చూడండి.
ఎక్కడ రా.
ఆడెక్కుమంటున్నారు.
ఏమి?
కొంచెం వెనకరా, కొంచెము కొంచెం వెనకరా. ఎత్తు ఎత్తుకుని కొంచెం వెనక్కి. అది కుర్రకోడ పట్టుకుంటే.
నీళ్ళ పక్క లాక్కుని వెళ్తాం పోయి.
లేదు, ఇప్పుడు లాగి.
నాకు ఇది లాగడం రాదు పెద్దమ్మ, కట్టడము. ఇది కట్టడం రాదు.
రేకులతోనే.
ఈత రేకులతోనే.
యాప్ తీసేస్తే అడుగుతుంది.
మేఘం మళ్ళా మబ్బు చేసింది.
ఏటో తుఫానట.
పాను.
చూస్తున్నావు దిగు.
ఇటు చూడు పెద్దమ్మ, ఇటు చూడు, ఇటు.
చూస్తాను.
సిగ్గు అయిపోతుంది.
అవును.
ఏమంత యూట్యూబ్లో పెడతావు?
మరి ఇప్పుడు కాదు బుయ్యం, తర్వాత చూసుకుని బా సూపర్ తీసినాం మేము.
మొన్న అలా పైకొని కర్రలు పట్టుకొని వస్తున్నారు. అంత ఇక్కడ కంప. ఆడోళ్ళు ఇంత కష్టపడుకొని రావడమా అనేసి కోరుకొని అలాగే ఫోటోలు తీసేసినారు.
ఎవరు?
అదే ఊరోళ్ళు బండి ఆపుకొని బాదం చెట్టు అక్కడ. ఏమయ్యా అలా తీస్తున్నావు అంటుంది ఆ సిద్ధిగల జడ్జి. ఉండమ్మా, రండమ్మా, రండమ్మా, రండమ్మా అంటున్నాడు. బండి ఆపేసినారు. వాళ్ళు మోసుకొని వస్తున్నారు జింపిద్దాం కోసం. బండి ఆపేసిన వాళ్ళు ముఖాలు చూసుకొని ఫోటోలు తీసుకెళ్ళిపోయినారు. వాళ్ళు అత్త కోడలు పెద్ద పెద్ద మోపులు పట్టుకొని వస్తున్నారు కంప. ఇటు ముట్టురండి బాబు. అశోక, అశోక, ఇటు రండి, ఇటు, ఇటు, ఇటు.
అశోక చేసిన పెద్దమ్మ అశోక్కి. ఓ అశోక రా ఓయ్.
అశోక్.
మంచి పేరు వచ్చింది ఓయ్.
గుండు తిన్నావా?
తిన్నాను.
ఎంతగా తిన్నావా?
ఇంత కాదు.
అందుకే.
బా అంటున్నావు.
ఏం అవుతున్నావు?
చూడుకున్నాను.
నీకు తీయట్లేదు, పిన్నాకు తీసిన నేను.
అక్కడీరండ్రా పని
ఇది రా మొత్తం ఇది లాగేది. ఇది కూడా సిగ్గు అవుతుంది వేడు, సిగ్గు అయిపోతుంది. ఎందుకు
అది గుండెలు ఎండ కొట్టుకొని
పొలం పని చేసుకుని సిగ్గు అవుతుంది అంతే.
అది కట్టేస్తారు మంచం అక్కడ ఉంటుంది.
ఎప్పుడు తీసుకెళ్ళదు కదా అలాగా.
ఒగ్గేస్తే వెళ్ళిపోతారు, నా డబ్బులు దొరకవని. 11,000 అట, 11,250 రూపాయలు అట మూలక డబ్బులు. అందుకడికి అసలు ఒగ్గకున్నది. పోయినావా? తీసేనాలు బియ్యం కూడా చూడిపోయింది. మూసుకొని బొమ్మలంటే ఒక చుట్టకాయ దొరికింది, నడుతమైంది, మెల్ల తీసేనాలు అలా నాకు తెలియదు కదా.
రాయి తగిన పాటు తీసేసి చూడుగా
అప్పుడు ఆ డబ్బులు కట్టేసి వీడు ఇందాక
కెమెరా సిగ్గు అయిపోతుంది వేడు లేవ.
ఇంటికి వెళ్ళకుండడం,
ఎక్కడికి వెళ్ళిపోతున్నారు రా పిల్లకాయలు?
దొరికిపోవడం. ఆడికి ఇప్పుడు ఒగ్గకున్నది. నా డబ్బులు ఇయ్యి, సగం డబ్బు ఇయ్యి, సగం డబ్బులు కలిసి అయ్యి తగిలిపోయింది.
అడుగో టాట మడదు ఇంక మట్టలేదు ఇట్రా తిరిగి పోదాం పోదట.
కొంగ తీయమనలరు బేబీ.
అది ఏమి దయ్యంలో నవ్వుతుంది
నవ్వకూడదు అయితే ఏడు పిన్న ఏదు ఎలాగో నీరు ఇక్కడే ఉంది కదా.
ఏలు. ఇటు చూడు సప్పా, నువ్వు మన మామ ఇటు చూడు. అటుకాసి వర్షం వస్తుంది.
గొడుగు కూడా లేదు కదా. అక్క మీ గొడుగు అక్క. గొడుగు లేదు.
ఇంటి దగ్గరే పరిగెట్టుకుని వెళ్ళిపోవచ్చు.
మామే కొడుకు మామే కొడుకు
ఎక్కడ 2-3 వారాలు అవుతుంది సంతలకి వెళ్ళడం లేదు.
తడిసిందంటే జలుబు పట్టేది నీరు.
సపనామే మీ అమ్మకి వారం వచ్చేసరికి 100 రూపాయలు పోవాకు, 2 వారాలకు ఒకసారి సరిపోయినట్టు 2 వారాలకు ఒకసారి 100 రూపాయలు కూడా కొనేసి పంపిస్తుంది.
చీ మా అమ్మ ఇంకేదో అంతది అనుకున్నానమ్మా.
మీ అమ్మ గొప్ప పీసు మొట్ట ఇలా కొనేపోదు.
పంపిస్తుందమ్మా అమ్మ. కాదు బాబా
రెడీ బాబు, ఇది కారతలు కొట్టండి బాబు, బాబు
ఇదేం పాము ఇది ఇలా ఉన్నది?
కొట్టే బాబు.
అది నాకు బొమ్మ
లేదు వెళ్ళిపోద్ది.
ఇదేం పాము ఇది?
చంపేది కర్రతో కర్ర బాబు, అక్కడ కర్ర వద్దా నీ వద్దురా, నువ్వు చంపక వాళ్ళ బాబుకు చంపే మనం.
చంపొద్దమ్మా, వద్దు దాన్ని తోలేండి బయటికి.
మా ఆయన అసలు చంపడు పాములంటే.
ఓ కర్ర పట్టుకుని రా మీరు.
కర్ర పట్టుకుంటే చంపేస్తాడు.
పొలం పైన
తెప్పకడ అవసరం తెప్ప పాము.
నల్లగా ఉన్నది రా పాము, కర్ర తేరా.
అల్ల అక్కడ కర్ర కావంటే
అది తప్పని తిరిగి వచ్చింది.
అదే తప్పని చిన్న
ఏది పోనీ?
అదిరా అదిరా, అక్కడ ఉంది చూడు. నల్లగా ఉన్నది అదేం పాము? ఏది ఇది? ఇక్కడే ఉంటున్నది అది. ఇది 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 అదిరా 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 వెళ్ళిపోతుంది. ఇదిరా ఇదిరా ఇదిరా. ఏం పాము అది అలా ఉన్నది? సంపకరా నువ్వు. ఇటు దూరం అక్కటే కాదు. ఎక్కించారు ఎక్కించారు, ఇటే వచ్చి ఎక్కించారు. ఒరే వెనక్కి జిసి వెనక్కి.
బాబు పెద్ద సంపకుంటా.
ఒరే నాకు వచ్చేస్తుంది ఈ ట్రైనర్ దగ్గర.
చంపకు కానీ చంపని.
ఏదిరది?
మళ్ళీ గొంజరైపోయింది.
ఆగరా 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 ఆగరా. నూరేళ్ళు ఆగకుండా నాటి ఇది మళ్ళీ నూరేళ్ళు ఆగుతుంది సంపద. కానీ అది ఇదేం పాము ఇది ఉన్నది?
ఇది
మంటి బొకడం నీరు.
అదే బొక్కం.
నీరు పాము ఇది. తోలేరటు.
సావగలవు.
అది కరిచినట్టు అవ్వదులే అది. నీరు పాము, నీరు పాము అది.
ఆ పిల్లలు చంపకూడదు.
బై.
చంపినావా?
సంపలే నీరు పాము అంటే బొక్కడం అది. మంటి బొక్కడం కదా, కరిచినట్టు కాదు.
కూర్చొని మాట్లాడు.
ఒరే అక్కడ పాము ఉన్నది రే.
అక్కడ పాము.
అక్కడే పాము ఉన్నది ట్రాకు.
పాములలో పొట్టిలలో తిరుగుతుంటారు పానం పోతుంది.
మాటలతోనే దుత్తున్నారు పిస్తున్నారు యారకులు కోడళ్ళు.
గట్టిగా నవ్వు. దీనికి ఏం చేయను, ఒకటి ఉంటే నాకు నీసు మొన్న నీసు పెట్టింది.
జ్వరం పెట్టుకోద్ది చూడు మళ్ళా.
ఇంకొక రోజుల్లో.
ఇదే స్వప్న, ఇది మళ్ళీ కట్టే. ఇదే కట్టే, ఇది కలిపేసి కట్టే.
ఎప్పుడు వీడియోలే.
నీకేం తెలుసు భూయం, మళ్ళీ ఇంకోసారి దొరకమినట్టు వీడియోలకి. నేను ఎక్కడ ఉంటానో, మీరు ఎక్కడ ఉంటాడు.
నా పొలాలకెళ్ళి రావు.
తమ్ముడు దక్కిన దాకా మరి ఎక్కడ ఉంటావు?
మా ఇంట్లోనా?
అది కూడా పని వస్తుందా?
మరి వర్షంకి తడిసిపోమే.
సొట్టయ్య ఆల్రెడీ పార పని చేస్తున్నాడు సొట్టయ్య. ఇదే చూడు, నవ్వు ఒకసారి.
పళ్ళకు బాబు, పళ్ళు లేవు.
పళ్ళు లే. అవునా, ఇప్పుడు మళ్ళీ చూసుకోదు కానీ.
ఒక్క పన్ను లేదు, నవ్విన నాడు.
లైక్లు చేసిన.
అందుకే సొట్ట తాకూడదు, పళ్ళు ఎక్కిపోతావి.
సుట్ట తాగకపోతే మరేం తింటావు కానీ.
నువ్వే నవ్వుకో వేసి పెడుతున్నా పోయేసారి నీకు తీసుకుంటాను.
అలాగా ఇంతే.
ఎక్కడ కానీ ఎక్కడికి వెళ్ళిపోను? అప్పుడైతే
మళ్ళీ ఎప్పుడు వస్తుంది?
నేనే పార పని చేస్తున్నాను.
ఊరే ఎలాగ అయిపోయిందిరా, వంక వంక అయిపోయిందిరా.
తిన్న చెయ్యి అయితే.
తినేసి అమ్మా.
ఏం తినేసేస్తా?
ఏ బలమే లేదు దీనికి.
మొగలకి ఆడలు తెలియదు.
అవన్నీ అవే ఉన్నాయి జామ చెట్లు.
నీళ్ళు చేసినా నీవే.
భూయా చూడ, గొట్టగా తిరగబడకు.
అవునారా?
అది ఉను బేచవలైతే.
మనమే.
నేను ఉండలేనే, నాకు ఉండడం రాదు అవి. ఉండు పెద్దమ్మా.
ఊరిత్తమే ఈరోజునే.
ఇదేది వర్షం వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది.
కాదురా, ఇది పార పని చేయకండి, వల్ల దోమలు ఊరికండిరా. తర్వాత పార పని.
ఎక్కడ?
అల్లది చూసుడవా గుడ్డు?
నొల్ల కొడుతున్నట్టు మళ్ళీ ఒకసారి.
గుడ్డి కదా, మీరు ఆకు తీయడమే లేట్ అనుకోని.
ఫోన్ చేయండి రాని.
మామయ్య.
అయిపోయింది, రా అన్నయ్య.
మామయ్య.
చెప్పు మాయ.
అని ఇది తీర ఇప్పుడు ఇంతవరకు వీడియో తీసి చూపించరని. అప్పుడు
మా నాయన.
లేకపోతుంది ఏమి?
మరి తెస్తే చేస్తారు.
నాన్న బాగా పూజ చేస్తాడట. బాగా పూజ చేస్తాడట.
బాగా పూజ చేస్తారట.
అదే మీ బావ పూజ చేస్తాడట.
నాయనా.
ఇక్కడ పూజ చేస్తున్నారు అంటున్నాము.
అవును, ఇక్కడే. సారీ, అక్కడ గల.
నొక్కినాను.
ఏంటి? యాడికి?
వెళ్తాం వెళ్తాం.
ఆ కర్ర రావాలి కాగిరి బండి కాయలు దున్నిపోతుందా?
నీవు కాదు ఒకడో బంగారం.
లేదు. రెండు లోకలు వేసింది, రెండు లోకలు వేసి
బట్టలలో కాల్చేవాను. నా కొడుకు బట్టలు బాగానే
2 లీటర్లు తెచ్చారా?
దారిలో ఉంచుతాను. పరికారం దేవుడు చూస్తాడు.
ఒరే పొట్టి, ఒరే మేఘము, ఒరే మేఘము, ఒరే మేఘం కమ్మేసింది దగ్గర వాన వస్తుంది. నీకు ఇప్పుడు వచ్చేలా ఒక టాపు తాగుతాను. అవునమ్మా.
వరా వరా జస్సు.
ఆ బట్టలు ఒరే మేడం వస్తుందట రే. ఆనందం అవుతున్నారు.
ఏం హోటల్ వేస్తాడు రాగి?
అవును.
వెళ్ళండి నిద్ర ఆడకూడదు ఇప్పుడు.
ఆడతామంటే వాళ్ళు బాల బాల గుర్రం వాళ్ళిద్దరితో ఆడాలరా.
లప్ప
మాకైతే లూజ్ అయినా ఎత్తి కొడతారా, లేదంటే ఇంక తెంగుతారా మొత్తం కూడా.
మీరన్నా
తీర్మానం అంతే బాగుంటారు.
తిని.
బ్యాగ్ సిరిగిపోతే.
మూడు బలపడితే మడికి పాప
బ్యాగ్ సిరిగిపోతే.
సరే.